ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రజా ప్రభుత్వ పాలన ఎంతో అభివృద్ధి దిశగా ఎన్నో అడుగులు వేసింది. 100 రోజుల పాలన అత్యద్భుతమని ఎమ్మెల్యే మొహమ్మద్ నసీర్ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు శుక్రవారం నుంచి వారం రోజుల పాటు కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమం, అభివృద్ధిపై ప్రజలకు వివరించడం, రాబోయే రోజుల్లో చేపట్టబోయే కార్యక్రమాలపై ప్రజలకు వివరించడం జరుగుతుందని ఎమ్మెల్యే నసీర్ స్పష్టం చేశారు. శుక్రవారం గుంటూరు తూర్పు నియోజకవర్గం 8వ డివిజన్లో ప్రారంభించబడిన ఇది మంచి ప్రభుత్వం పేరుతో ఇంటింటి ప్రచారం నిర్వహించారు.
పెట్టండి. నరేంద్ర మోడీ గారి పిలుపుతో స్వచ్ఛ
ఉన్నారు
మాకు సార్ 150.
ఓన్లీ 150 ఉన్నారు. ఈ పిల్లలు ఎక్కడ చదువుతారు స్కూల్లో?
గొలుసుల ఆచారం స్కూల్ సార్.
అందరూ
అంటే అందరూ కాదు, కొంతమంది ఇప్పుడు స్టార్ స్కూల్లో ఒక
అంటే వాళ్ళు స్కూల్ అడ్మిషన్ ఇక్కడికి వచ్చిన తర్వాత తీసుకుంటున్నారా లేకపోతే
స్కూల్లో అడ్మిషన్ తీసుకున్నాక
మనం నాన్ లోకల్స్ అందరూ?
Non local sir.
ఇప్పుడు ఇది ఈ రూమ్స్ లో ఎవరు ఉండట్లేదుగా?
వీళ్ళనే స్టార్ స్కూల్లో పెట్టారు ఈ హాస్టల్ పిల్లల్ని.
ఓకే. పూజ్య మహాత్మా గాంధీ కలలు కలనటువంటి భారతదేశ స్వాతంత్రంతో పాటు స్వచ్ఛ భారతదేశం కలలు కన్నటువంటి పరిస్థితులు, అందులో భాగంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని తీసుకొని ఈ వారం రోజు 2వ తారీఖు అక్టోబర్ 2 వరకు ముఖ్యంగా మున్సిపల్ స్థలాలు, లేఅవుట్లు, అలాగే ముఖ్యమైనటువంటి కూడల్లో ప్రతి చోట కూడా అవసరమైనటువంటి మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని పర్యావరణాన్ని రక్షించేటువంటి బాధ్యతను ప్రతి ఒక్కరు కూడా ఆలోచన కలిగించాలనే కార్యక్రమాన్ని ఈరోజు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా గుంటూరు నగరంలో దాదాపు 5,000 మొక్కలు నాటేటువంటి కార్యక్రమంతో పాటు వాటిని సంరక్షించేటువంటి విధంగా ట్రీ గార్డ్స్ తో ఏర్పాటు చేయడం, స్థానికుల్ని దీంట్లో ఇన్వాల్వ్ చేస్తూ వాటిని రక్షించేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకొని స్వాతంత్ర భారతదేశంలో ఆనాడు బ్రిటిషర్స్ ని తరిమి కొట్టి ఏ విధమైనటువంటి ఆలోచనతో గాంధీజీ చేసినటువంటి ప్రయత్నాన్ని తిరిగి ఈరోజు పర్యావరణాన్ని రక్షించడానికి, ఆయన ఆశయాన్ని పూర్తి చేయడానికి ఆయన ఆశ స్ఫూర్తితో ముందుకు సాగేటువంటి కార్యక్రమాన్ని గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో గుంటూరు నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది.